Stylish star Allu Arjun Pushpa 2 cinema shooting ప్రస్తుతం చివరి దశలో ఉంది. ఇటీవల ఈ సినిమా క్లైమాక్స్ ని సైతం షూట్ చేస్తున్నామని అల్లు అర్జున్ స్వయంగా తెలియజేశారు. డిసెంబర్ 6న రిలీజ్ చేస్తామని చెప్పడంతో శరవేగంగా చిత్ర బృందం ఈ సినిమా షూటింగ్ ని తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా జరుగుతోందట. నిన్నటి రోజున పుష్ప సినిమా నిర్మాత రవిశంకర్ మాట్లాడుతూ నవంబర్ కల్లా పుష్ప 2 సినిమా సిద్ధమవుతోందని తెలియజేశారు. కానీ ఇప్పుడు తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం పుష్ప 2 సినిమా షూటింగ్ ఆగిపోయిందట. అందుకు కారణం డైరెక్టర్ సుకుమార్. ఎందుకంటే సుకుమార్ కి తీవ్రమైన జ్వరం రావడంతో సినిమా షూటింగ్ కి బ్రేక్ ఇచ్చినట్లుగా వార్తలు వినిపిస్తోంది. అంతేకాకుండా సుకుమార్ ప్రస్తుతం చికిత్స తీసుకుంటూ ఉండడం చేత ఈ సినిమా షూటింగ్ కి బ్రేక్ అయినట్టు వార్తలు వస్తోంది. మిగిలిన షూటింగ్ సెప్టెంబర్ 3వ తేదీన మొదలుపెట్టేలా ప్లాన్ చేస్తున్నారని టాలీవుడ్ లో వార్తలు వస్తోంది. కానీ ఇప్పటికే పుష్ప 2 వాయిదా పడుతుందని వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో సుకుమార్ కి జ్వరం రావడంతో బన్నీ అభిమానులు కాస్త నిరాశలో ఉన్నారట. అల్లు అర్జున్ మాత్రం ఏదేమైనా డిసెంబర్ 6వ తేదీన రాబోతున్నామని తెలియజేశారు. అల్లు అర్జున్ అభిమానులైతే సుకుమార్ త్వరగా కోలుకోవాలని, సినిమా సుకుమార్ పూర్తి చేయాలని కోరుకుంటారు. సుకుమార్కి జ్వరం వస్తున్న వార్తల్లో ఎంత నిజం ఉందో తెలియాల్సింది. పుష్ప 2లో కేవలం ఇప్పటికే 2 పాటలు మాత్రమే రిలీజ్ చేశారు. ఈ 2 పాటలు కూడా ప్రేక్షకుల్ని మెప్పించాయి. సంగీతాన్ని దేవిశ్రీ ప్రసాద్ మరోసారి తన స్టామినాతో ఆకట్టుకున్నారు. ముఖ్యంగా పుష్ప 2లో స్పెషల్ సాంగ్ కి భారీ క్రేజ్ ఏర్పడేలాగైతే కనిపిస్తోంది. కాబట్టి పుష్ప 2కి సంబంధించిన అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నటువంటి విషయాల్ని బట్టి సాంగ్ అయినా లేదంటే ఏదైనా టీజర్ అయినా రిలీజ్ చేసే అవకాశం ఉందేమో చూడాలి. ఎందుకంటే పుష్ప 1కి నేషనల్ అవార్డుని సొంతం చేసుకున్నారు అల్లు అర్జున్. ఇప్పుడు తన యాటిట్యూడ్తో కొంచెం డిఫరెన్సెస్ కనిపిస్తున్నారు. కానీ పుష్పకున్న క్రేజ్ వేరు. మరి దాన్ని సెట్ చేస్తారా లేదా అనేది చూడాలి.